Hi, welcome to A N R tutorials. R R B N T P C సంబంధించి మనకి ఇండికేటివ్ నోటీస్ అనేది గతంలోనే రిలీజ్ అయింది. సో మనకి C E N zero six two thousand twenty five, C E N zero seven two thousand twenty five ఈ రెండు నోటిఫికేషన్లు మనకి అఫీషియల్గా మనకి రిలీజ్ చేయడం జరిగింది. సో ఫుల్ నోటిఫికేషన్ వచ్చేసి మనకి ఇరవయో తారీఖు మనకి వెబ్సైట్లో అందుబాటులో ఉండే అవకాశం ఉంటుంది. సో అప్లికేషన్ వచ్చేసి ఇరవై ఒకటో తారీఖు అక్టోబర్ నుంచి, అదేవిధంగా అండర్ గ్రాడ్యుయేషన్కి వచ్చేసి ఇరవై ఎనిమిదో తారీఖు అక్టోబర్ నుంచి, క్లోజింగ్ డేట్ వచ్చేసి గ్రాడ్యుయేషన్కి నవంబర్ ఇరవయో తారీఖు క్లోజింగ్ అవుతుంది. అండర్ గ్రాడ్యుయేషన్కి వచ్చేసి ఇరవై ఏడో తారీఖు నవంబర్ క్లోజింగ్ అవుతుంది. సో అంటే అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి మీరు గ్రాడ్యుయేషన్కి సంబంధించిన అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా అక్టోబర్ ఇరవై ఎనిమిది నుంచి అండర్ గ్రాడ్యుయేషన్కి సంబంధించిన అప్లికేషన్ మీరు పెట్టుకోవచ్చు. సో ఈ వీడియోలో మనం లాస్ట్ నోటిఫికేషన్కి ఈ నోటిఫికేషన్కి ఎక్కడెక్కడ కొన్ని డిఫరెన్సెస్ వచ్చినాయి అవి చూద్దాం. అదేవిధంగా సిలబస్ గురించి డిస్కస్ చేద్దాం, ప్రిపరేషన్ స్ట్రాటజీ గురించి కూడా డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ చూసుకున్నట్లయితే మీకు ఇక్కడ నోటిఫికేషన్లో అంతకుముందు గత నోటిఫికేషన్లో ఓన్లీ స్టేషన్ మాస్టర్ మాత్రమే లెవెల్ సిక్స్లో ఉండేది. ఈసారి chief commercial cum ticket supervisor కూడా మనకి లెవెల్ సిక్స్లో యాడ్ అవ్వడం జరిగింది. మిగతా అన్ని కామన్ గానే ఉన్నాయి. సో లెవెల్ సిక్స్లో ఇప్పుడు మొత్తం రెండు కేటగిరీలో మనకి పోస్టులు అనేది ఉన్నాయి. ఏది? C C T S, chief commercial cum ticket supervisor, station master. And level five లో వచ్చేసి నాలుగు పోస్టులు ఉన్నాయి. గూడ్స్ ట్రైన్ మేనేజర్, అదేవిధంగా junior account assistant cum typist, senior clerk cum typist, traffic assistant. అదేవిధంగా లెవెల్ త్రీలో కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ ఉంది. అండ్ లెవెల్ టూలో వచ్చేసి accounts clerk cum typist, junior clerk cum typist, trains clerk. ఈ మొత్తం ఇన్ని రకాల మనకి పోస్టులు అనేది ఈసారి విడుదల చేయడం జరిగింది. మీకు అన్ని బ్రేక్ డౌన్ అన్ని ఆల్రెడీ గతంలోనే క్లియర్ గా చూపించాం మనము. సికింద్రాబాద్ జోన్ కి ఎన్ని ఉన్నాయి, ఎస్సీఆర్ జోన్ కి ఎన్ని ఉన్నాయి, ఎస్సీఓఆర్ కి ఎన్ని ఉన్నాయి, అన్ని క్లియర్ గా మనం చూసుకున్నాం. సో అయితే ఏజ్ అనేది పోయినసారి త్రీ ఇయర్స్ ఎక్స్టెన్షన్ ఇచ్చారు, ఈసారి మాత్రం త్రీ ఇయర్స్ తీసేశారు. గ్రాడ్యుయేషన్ వాళ్ళకి పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాల ఉన్న you're candidates అందరూ అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ముప్పై ఆరు సంవత్సరాల లోపల ఉన్న ఓబీసీ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. ముప్పై ఎనిమిది సంవత్సరాల లోపల ఉన్న ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. ఇక అండర్ గ్రాడ్యుయేషన్కి వచ్చేసి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల లోపల ఉన్న you're candidates అందరూ అప్లై చేసుకోవచ్చు. ముప్పై మూడు సంవత్సరాల లోపల ఉన్న you OBC candidates apply చేసుకోవచ్చు. ముప్పై ఐదు సంవత్సరాల లోపల ఉన్న ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. ఇక పోస్టుల సంగతి వచ్చినట్లయితే గ్రాడ్యుయేషన్ కి ఐదు వేల ఎనిమిది వందల పోస్టులు ఉన్నాయి. అండర్ గ్రాడ్యుయేషన్ కి మూడు వేల యాభై పోస్టులు ఉన్నాయి. మొత్తం మనకి ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై పోస్టులు, ఎయిట్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ పోస్టులు అనేది ఈసారి మనకి ఎన్టీపీసీలో ఇవ్వడం జరిగింది. ఇక సిలబస్ చూసుకున్నట్లయితే సిలబస్ లో ఎటువంటి మార్పు లేదు, సేమ్ సిలబస్ మనకి. ఏదైతే అర్థమెటిక్ అంటే మ్యాథ్స్, రీజనింగ్, G S G A general studies లేకపోతే జనరల్ అవేర్నెస్ అనుకోండి. Next current affairs. So general studies and general awareness లోనే మనకి సైన్స్ నుంచి రెండు మూడు బిట్లు వచ్చే అవకాశం ఉంటుంది. కొన్ని షిఫ్ట్లలో అయితే ఒక బిట్ కూడా రాలేదు, కొన్ని షిఫ్ట్లలో మినిమం మనకి మూడు నుంచి నాలుగు బిట్లు అయితే కనబడ్డాయి. సో సైన్స్ కూడా దీంట్లోనే ఇంక్లూడ్ అవుతుంది. సో ఇది సిలబస్. పోయినసారి ఈసారికి ఎటువంటి తేడా లేదు. కాకపోతే ఈసారి నుంచి కొత్తగా మనకి గ్రాడ్యుయేషన్ కైనా సరే అండర్ గ్రాడ్యుయేషన్ కైనా సరే సబ్జెక్ట్ వైజ్ గా ఎగ్జామినేషన్ రాసుకునే అవకాశం ఉంటుంది. అంతకుముందు మనకి జంబ్లింగ్ ఆర్డర్లు ఇచ్చేసారు, అన్ని కలిపి ఇచ్చేసేవాళ్ళు. ఇప్పుడు సబ్జెక్ట్ వైజ్ గా మ్యాథమెటిక్స్ డైరెక్ట్ అన్ని వరుసగా క్వశ్చన్స్ ఉంటాయి, రీజనింగ్ కూడా వరుసగా క్వశ్చన్స్ ఉంటాయి, జీకే అండ్ సిఏ కూడా వరుసగా క్వశ్చన్స్ ఉండే అవకాశం ఉంటుంది. ఇక ప్రిపరేషన్ ఏ విధంగా స్టార్ట్ చేయాలంటే చాలా మంది అడుగుతారు, సార్ మేము ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే ఎన్ని మంత్స్ మాకు సరిపోతుంది, ఇన్ని మంత్స్ లో మేము రీచ్ అవ్వగలుగుతామా అంటారు. సపోజ్ ఈ గ్రూప్ డి ఎగ్జామినేషన్ డేట్ వచ్చిన తర్వాత చాలా మంది కాల్ చేసి అడిగిన క్వశ్చన్ ఇదే, సార్ నాకు వన్ మంత్ టైం ఉంది, ఈ టైంలో నేను కొద్దిగా అంతకుముందు ప్రిపేర్ అయ్యాను, ఇప్పుడు రీచ్ అవ్వగలనా లేదా అంటారు. సో ఈ డౌట్ ఎందుకు వస్తుందంటే వాళ్ళకి వాళ్ళపైన వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గిపోవడం వల్ల. సో ఎప్పుడైతే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను కరెక్ట్ చెప్తున్నాను, కావాలంటే మీరు ఎవరైనా జాబ్ సాధించిన వాళ్ళని కూడా అడగండి, ఎగ్జామినేషన్కి టూ మంత్స్ లేదా వన్ మంత్ ముందు ప్రిపరేషన్ అయిందంతా ఒక లెక్క. సో టూ మంత్స్ లేదా వన్ మంత్ ముందు ప్రిపేర్ అయిందంతా వన్ లెక్క ఒక లెక్క. కానీ ఎగ్జామినేషన్కి టూ మంత్స్ లేదా వన్ మంత్ ముందు ప్రిపరేషన్ అయింది అంటే రివిజన్ చేసిందంతా ఒక లెక్క. సో ఇక్కడ చాలా మంది కాంపిటేట్ అవుతూనే ఉంటారు, ప్రిపేర్ ప్రిపరేషన్ అవుతూనే ఉంటారు. కానీ ఎగ్జామినేషన్ కి టూ మంత్స్ లేదా వన్ మంత్ ముందు ఎవరైతే కరెక్ట్ గా రివిజన్ చేస్తారో వాళ్ళే సక్సెస్ అవుతారో. కావాలంటే అడిగి చూడండి మీరు జాబ్ సాధించిన వాళ్ళని. మీరు ఏదైతే రివిజన్ ప్రాసెస్ కరెక్ట్ గా లేదో వాళ్ళు టూ మంత్స్ టూ ఇయర్స్ కాదు కదా, త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ప్రిపేర్ అయిన వాళ్ళు కూడా ఖాళీగానే కూర్చున్నారు ఇప్పటికి. సో వాళ్ళకు వాళ్ళ వాళ్ళ కష్టపడే తత్వం ఉంది, బాగానే ప్రాక్టీస్ చేస్తారు. కాకపోతే ఎక్కడ పోతుంది అంటే సరైన ప్రణాళిక లేక. సో దేనికైనా సరే మనకి సరైన ప్రణాళిక ఉండాలి. అండ్ ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, consistency is the main key for the success. Consistency అని ఎందుకు అంటున్నానంటే, మీరు సపోజ్కి ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేశారనుకుందాం, అది ఎన్టీపీసీ కావచ్చు, లేకపోతే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో జరగబోయే ఏఎల్పి కావచ్చు, లేకపోతే టెక్నీషియన్ గ్రేడ్ త్రీ కావచ్చు, ఆర్పిఎఫ్ కావచ్చు, గ్రూప్ డి మళ్ళీ ఇప్పుడు నోటిఫికేషన్ వస్తుంది గ్రూప్ డి, ఆ నోటిఫికేషన్ కావచ్చు, లేకపోతే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో జరగబోయే ఎన్టీపీసీ నోటిఫికేషన్ కావచ్చు. మీరు ఏదైనా సరే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి. ప్రతిరోజు తప్పకుండా జాబ్ చేసే వాళ్ళైతే మినిమం ఫోర్ అవర్స్ అన్న కేటాయించాలి. జాబ్ చేయకుండా ఓన్లీ వీటిపైన కూర్చున్న వాళ్ళు మాత్రం మినిమం ఎయిట్ అవర్స్ అన్న కేటాయించాలి. మీకు పండగలు, పబ్బాలు, హాలిడేస్ ఏమీ ఉండవు. ఈవెన్ ఒక సండే రోజు వచ్చినా సరే, ఒక పండగ రోజు వచ్చినా సరే, ఈవెన్ ఒక బుక్ తీసి ఒక టూ అవర్స్ అన్న స్పెండ్ చేయాలి. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీరు ఒక నెల నుంచి బాగా ప్రిపేర్ అయ్యనుకుందాం, మీరు ఏదో హాలిడేస్ వచ్చి ఇంటికి వెళ్ళారు అనుకుందాం, మీకు అక్కడ ఒక వన్ వీక్ గ్యాప్ వచ్చింది అనుకుందాం, సెవెన్ డేస్ గ్యాప్ వచ్చింది. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా, ఈ సెవెన్ డేస్ గ్యాప్ వచ్చిన తర్వాత మళ్ళీ మీరు తిరిగి ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు మొత్తం మీకు కొత్తగా అనిపిస్తుంది.
సో దీనికి కారణం ఏంటంటే కన్సిస్టెన్సీ లేకపోవడమే. అందుకని మీకు చెప్తున్నాను, ఎప్పుడో ఒక రోజు, ప్రతిరోజు మనము భోజనం ఎలా చేస్తామో, స్నానం ఎలా చేస్తామో అదే విధంగా దీన్ని కూడా ఒక రెగ్యులర్ యాక్టివిటీ కింద పెట్టేసుకోండి చదువుకోవడం అనేది. సో అటువంటి సందర్భాల్లో మీకు ఏదైనా వర్క్ ఉండొచ్చు, లేకపోతే ఏదైనా ఫెస్టివల్స్ ఉండొచ్చు, అన్నిట్లో రిఫ్రెష్ అవ్వడం తప్పులేదు. కాకపోతే ఆ రోజు మినిమం ఒక టూ అవర్స్ అయినా సరే బుక్ తీసుకొని స్పెండ్ చేయండి. ఆ విధంగా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తే ఎటువంటి జాబ్కైనా సరే, ఎటువంటి నోటిఫికేషన్స్ అయినా సరే త్రీ మంత్స్ అయినా త్రీ మంత్స్లో సాధించవచ్చా అంటే అది మీ పైన ఆధారపడి ఉంటుంది. మీ ప్రిపరేషన్ స్ట్రాటజీ, మీ కన్సిస్టెన్సీ, మీ డిసిప్లైన్, మీ హార్డ్ వర్క్ పైన డిపెండ్ అయి ఉంటుంది. లేదు హార్డ్ వర్క్ కాకుండా అన్ని బాగానే ఉన్నాయి కానీ నేను ఏదో జాబ్ చేసుకుంటూ చదువుకుంటున్నాను అంటే సిక్స్ మంత్స్ is enough. మీరు ఇప్పటి నుంచి మ్యాథ్ ఎన్టీపీసీకి ప్రిపేర్ అయినా కానీ మీకు దాదాపు వన్ ఇయర్ టైం ఉంటుంది. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సెప్టెంబర్లో ఎగ్జామ్ ఉండే అవకాశం ఉంటుంది నాకు నాకు తెలిసి ఇది. ఎందుకంటే ఇప్పుడు మనకి గ్రూప్ డి జరగాలి, two thousand twenty four notification group D ఎగ్జామే జరగలేదు, సో గ్రూప్ డి జరగాలి. ఆ తర్వాత మనకి ఎన్టీపీసీ సిబిటీలు ఉన్నాయి, అవన్నీ కంప్లీట్ అయిపోతున్నాయి. ఆ తర్వాత మళ్ళీ ఏఎల్పి జరగాలి, మళ్ళీ టెక్నీషియన్ జరగాలి, మళ్ళీ జేఈ జరగాలి, మళ్ళీ ఆ తర్వాత ఈ ఎన్టీపీసీ సంగతి. ఇవన్నీ వచ్చిన తర్వాతకి two thousand twenty six September అవుతుంది. సో ఆ పాటికి మీకు వన్ ఇయర్ టైం ఉంది ఇప్పటి నుంచి. సో కాబట్టి మీరే అర్థం చేసుకోండి, మంచిగా చదువుకుంటే త్రీ మంత్స్ is enough, కొద్దిగా మీరు జాబ్ చేస్తూ చదువుకుంటే six months is enough. So మిగతాదంతా మీకు ఓవర్ టైం. ఆ టైంలో ఇంకా మీరు మిగతా వాళ్ళని బీట్ చేయడానికి, వాళ్ళకంటే ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి ప్రయత్నించవచ్చు. సో కాబట్టి ఇది మంచి అవకాశం. పోస్టుల సంఖ్యను చూడొద్దు, నేను ఫస్ట్ నుంచి ఇదే చెప్తున్నాను. నీకు కావాల్సింది ఒకటే పోస్ట్ కదా, ఇక్కడ ఎనిమిది వేలు ఉన్నాయి. సరే సికింద్రాబాద్ జోన్ లో సపోజ్ కి నీకు కావాల్సింది ఒకటే పోస్ట్ కదా, దాంట్లో మనకి తొమ్మిది వందల నుంచి వెయ్యి పోస్టులు ఉన్నాయి. పోనీ నీ కేటగిరీలో నీకు కావాల్సింది ఒకటే పోస్ట్ కదా, దాంట్లో వందకు పైన పోస్టులు ఉన్నాయి, ఇంకేం కావాలి నీకు? సో ఈ విధమైన మైండ్ సెట్ తో ముందుకు వెళ్ళిపోండి. అండ్ ఫస్ట్ టూ మంత్స్ అంటే ఓన్లీ దీనికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి నా సజెషన్ తీసుకోండి, అది మీ ఇష్టం, ఎవరి ఓన్ సజెషన్ వాళ్ళది. ఫస్ట్ కరెంట్ అఫైర్స్ పక్కన పెట్టేసేయండి, సైన్స్ కూడా పక్కన పెట్టేసేయండి. ఎవరైతే ఎన్టీపీసీకి ప్రిపేర్ అవుతున్నారో కేవలం ఎన్టీపీసీ ఫస్ట్ ఒక డైలీ ఒక త్రీ అవర్స్ మ్యాథమెటిక్స్ చేయండి, అండ్ డైలీ ఒక త్రీ అవర్స్ రీజనింగ్ చేయండి, ఒక టూ అవర్స్ జీకే మీద కూర్చోండి చాలు. ఫస్ట్ ఇది ఫస్ట్ ఒక టూ టూ మంత్స్ ఇది ప్లాన్. సో ఫస్ట్ టూ మంత్స్లో ఏమైపోవాలంటే మ్యాథమెటిక్స్ మొత్తం ఒకసారి మొత్తం కంప్లీట్ అయిపోవాలి, ప్లస్ ఒకసారి రివిజన్ అయిపోవాలి. రీజనింగ్ కూడా ఒకసారి మొత్తం కంప్లీట్ చేయాలి బుక్ని, అది ఏ బుక్ అయినా సరే, నా బుక్ అనే కాదు, నా బుక్ అయినా సరే, మీ దగ్గర ఉన్న ఏ బుక్ అయినా సరే వన్స్ ఒకసారి కంప్లీట్ అయిపోవాలి, మళ్ళీ ఒకసారి రివిజన్ కంప్లీట్ అయిపోవాలి. జీకే కూడా అంతే, ఒకసారి మొత్తం చదివేయాలి, ప్లస్ ఒకసారి రివిజన్ కూడా కంప్లీట్ అవ్వాలి. టూ మంత్స్ టార్గెట్ పెట్టుకోండి స్టార్ట్ చేసిన రోజు నుంచి, అంటే సిక్స్టీ డేస్లో. If any case complete అవ్వలేదు, కొంతమంది జాబ్ చేసుకుంటూ చేసుకుంటున్నారా, నో ప్రాబ్లం, మీరు ఫోర్ మంత్స్ టార్గెట్ పెట్టుకోండి, వన్ ట్వంటీ డేస్ టార్గెట్ పెట్టుకోండి. ఈ విధంగా నేను చెప్పింది ఫినిష్ చేయడానికి.
ఇంకా ఆ తర్వాత ఏదైతే సిక్స్టీ డేస్ లేదా వన్ ట్వంటీ డేస్ తర్వాత నుంచి ఇంకా మీరు డైలీ ఇంకా ప్రాక్టీస్ చేయడమే. దొరికిన బుక్ ని దొరికినట్టు, సపోజ్ కి ఇంకోటి ఏదైనా దొరికిందా నీ ఫ్రెండ్ దగ్గర బుక్, ఆ బుక్ తీసేసుకో, దాన్ని నాలుగు రోజులు అవగొట్టే మ్యాథ్స్ ఎంతసేపు. ఆల్రెడీ మీరు ఇంత ప్రాక్టీస్ చేస్తారు కాబట్టి మీకు ఎంతో సేపు పట్టదు, అన్ని చూసిన మోడల్సే చేసిన మోడల్సే ఉంటాయి. రీజనింగ్ కూడా అంతే, జీకే కూడా అంతే. ఎక్కడ దొరికితే అక్కడ ఆన్లైన్ అయితే ఆన్లైన్, మీకు బుక్ లో దొరుకుతున్నాయా, ఎక్కడన్నా రోడ్డు మీద వెళ్తా వెళ్తా ఒక పేపర్ దొరికిందా అది కూడా కంప్లీట్ చేయి. ఆ విధమైన మైండ్ సెట్ తెచ్చుకో. అదే విధంగా చివరికి వచ్చేపాటికి మీరు ఏదైతే మొదట్లో స్టార్ట్ చేశారో బుక్, ఆ బుక్ ని మినిమం ఏడు నుంచి ఎనిమిది సార్లు రివిజన్ చేయాలి. అండ్ ఒకటి గుర్తుపెట్టుకోండి, మ్యాథమెటిక్స్ రీజనింగ్ లో ప్రతి క్వశ్చన్ ఫార్టీ ఫైవ్ సెకండ్స్ లో పూర్తి అవుతుందా లేదా, ఫార్టీ ఫైవ్ సెకండ్స్ లో పూర్తి అవుతుందా లేదా చూసుకోండి. If any case forty five seconds లో పూర్తి అవ్వకపోతే మాత్రం మీరు మ్యాథమెటిక్స్ రీజనింగ్ లో పర్ఫెక్ట్ అవ్వనట్టే. సో ఒక్కొక్క క్వశ్చన్ ని ఫార్టీ ఫైవ్ సెకండ్స్ లో పూర్తి చేసే వరకు మీరు బుక్స్ ని రివిజన్ చేస్తూనే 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 ఉండండి. నంబర్ ఆఫ్ టైమ్స్ చేయండి, ఎగ్జామ్ డేట్ వచ్చే వరకు చేస్తూనే ఉండండి. ఆ తర్వాత ఎగ్జామ్ కి టూ మంత్స్ ముందు త్రీ మంత్స్ ముందు కరెంట్ అఫైర్స్ కూడా స్టార్ట్ చేయండి. ఇంకా టైం ఉందనుకుంటే మీరు అప్పుడు సైన్స్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. సైన్స్ అనేది పక్కన పడేసినా కానీ ఇబ్బంది ఏం లేదు. మీరు మ్యాథమెటిక్స్ రీజనింగ్ లో పర్ఫెక్ట్ అయిపోయి జీకే కరెంట్ అఫైర్స్ పర్ఫెక్ట్ అయితే అసలు సైన్స్ మొత్తానికి వదిలేసిన ప్రాబ్లం లేదు. If any case మీకు మార్కులు తగ్గుతున్నాయి మ్యాథమెటిక్స్ లో ఇట్లాంటి వాటిలో అనుకుంటే సైన్స్ కూడా మీరు ఆల్రెడీ గ్రూప్ డికి ఇతర ఇతర ఎగ్జామ్స్ కి ఏఎల్పికి ప్రిపేర్ అవుతారు కాబట్టి అటువంటి వాళ్ళు సైన్స్ కూడా ప్రిపేర్ అవ్వచ్చు. ఈ విధంగా మీరు స్ట్రాటజీని కంటిన్యూ చేసినట్లయితే ఈజీగా సక్సెస్ అవుతారు. All the best. ఈ విధంగా మీకు మొత్తం ఐదు రకాల బుక్స్ ఉన్నాయి. సో ఈ ఐదు రకాల బుక్స్ తో పాటు చాలా మంది మ్యాథమెటిక్స్ లో కొద్దిగా వీక్ ఉంటారు, నాన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే షార్ట్ కట్స్ ఫాలో అవ్వాలి, టైం టేకింగ్ అవుతుంది అనుకుంటారు. అటువంటి వాళ్ళకి మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఒక కోర్స్ కూడా తీసుకోవచ్చు. మొత్తం దీంట్లో ఫైవ్ నైన్టీ మోడల్స్ ఉంటాయి. ఈ బుక్ లో ఉన్న ఫైవ్ నైన్టీ మోడల్స్ ని వీడియో సమాధానాల రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో కూడా చాలా మంది ఇబ్బంది పడతా ఉంటారు. ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన సబ్జెక్ట్ అనేది నాలెడ్జ్ ఉండదు, అది చదివిన అర్థం కాదు. అదేవిధంగా ఆరు టాపిక్స్ ఉంటాయి బేసిక్ సైన్స్ లో. ఆరు టాపిక్స్ లో నుంచి ఎక్కువగా మనకి న్యూమరికల్స్ అడుగుతారు, అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా అడుగుతారు. యాభై క్వశ్చన్స్ వస్తాయి మనకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో. దీంట్లో దాదాపు సగం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మిగతా ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించినవి ఉంటాయి. బేసిక్ సైన్స్ కి సంబంధించి కూడా మనము ఒక కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క కాస్ట్ కూడా మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది ఉంటుంది. ఈ రెండు వీడియోస్ ఈ రెండు వీడియో క్లాసులు అనేది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీతో పాటు అందుతాయి. మీకు మీకు బుక్ యొక్క ఇండెక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉన్నాయి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ కూడా ఒకటి ఫ్రీ క్లాస్ అనేది మీకు డెమో క్లాస్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. ఈ బుక్స్ అనేది మీకు అన్ని హోమ్ డెలివరీ అవుతాయి. సపోజ్ మీరు ఏదైనా బుక్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, ఈ బుక్ తీసుకోవాలనుకుంటే ఫోర్ నైన్టీ నైన్ పే చేసుకొని మీరు ఆ స్క్రీన్ షాట్, అదేవిధంగా మీ యొక్క అడ్రస్, అదేవిధంగా బుక్ నేమ్ వాట్సాప్ కి పంపినట్లయితే మీకు ఆ బుక్ వచ్చేస్తుంది. ఒకవేళ రెండు బుక్స్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, కాంబో ఆఫర్స్ ఉంటాయి. సపోజ్ కి మీరు ఏదైనా ఒక సింగిల్ బుక్ తీసుకోవాలంటే ఏదో ఒక బుక్ తీసుకోండి, నో ప్రాబ్లం. ఒకవేళ కాంబో తీసుకోవాలనుకోండి, ఎనీ టూ బుక్స్ పైన చూపించిన ఐదు బుక్స్లలో ఏదైనా సరే మీరు రెండు బుక్స్ తీసుకుంటే మీకు నైన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. So nine sixty rupees pay చేసుకుంటే మీకు ఆ రెండు బుక్స్ పేర్లు మెన్షన్ చేస్తే వాట్సాప్ లో మీకు డైరెక్ట్ ఆ బుక్స్ పంపించేస్తారు, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా త్రీ బుక్స్ అయితే thirteen ninety nine, four books అయితే eighteen fifty plus four books తీసుకున్న వాళ్ళకి ఈ క్లాసెస్ ఏదైతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ క్లాసెస్ ఉన్నాయో ఇవి ఫ్రీగా వస్తాయి మనకి ఈ ఫోర్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి. అదేవిధంగా ఫైవ్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి అయితే two one five zero pay చేసుకోవాల్సి ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి కూడా మ్యాథమెటిక్స్ క్లాసెస్ అనేది ఫైవ్ నైన్టీ మోడల్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు two books three books single book తీసుకున్నారు, దాంతో పాటుగా మీరు ఒకవేళ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా కావాలంటే ఆ ప్రైస్ కి ఫోర్ హండ్రెడ్ యాడ్ చేసుకోవాల్సిందే. ఎగ్జాంపుల్ టూ బుక్స్ తీసుకున్నారు అనుకుందాం, నైన్ సిక్స్టీ తీసుకున్న నైన్ సిక్స్టీ పే చేసుకుంటున్నారు. అదేవిధంగా మీకు మ్యాథమెటిక్స్ కూడా కావాలనుకోండి, nine sixty plus four hundred మీకు థర్టీన్
పదమూడు వందల అరవై రూపాయలు పే చేసుకుంటే మీకు రెండు బుక్స్ ప్లస్ వీడియో క్లాసులు కూడా వస్తాయి. ఒకవేళ రెండు తీసుకోవాలనుకుంటే, రెండు వీడియో క్లాసులు తీసుకోవాలంటే ఎయిట్ హండ్రెడ్ పే చేసుకోవాలి మీకు బుక్ యొక్క కాస్ట్ తో పాటుగా. సో ఇది దీని యొక్క ప్రాసెస్. ఒకవేళ ఎలా తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పేకి మీరు పేమెంట్ చేసుకోండి. ఆ పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ నెంబర్ పంపండి. సో వాట్సాప్ నెంబర్కి ఏమేమి డీటెయిల్స్ పంపాలంటే మీ యొక్క address, payment screen shot, book names. ఈ మెయిల్ ఐడి అనేది ఎవరు పంపాలంటే కోర్సు తీసుకున్న వాళ్ళు, ఆన్లైన్ కోర్సు ఉంటుంది కదా వీడియో క్లాసులు, అవి తీసుకున్న వాళ్ళే మాత్రమే మెయిల్ ఐడి పంపాలి. ఓన్లీ బుక్స్ వాళ్ళైతే మెయిల్ ఐడి పంపాల్సిన అవసరం లేదు. మెయిల్ ఐడి ఎందుకు అంటే ఒకవేళ ఇది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటాయి వీడియో క్లాసులు, మధ్యలో ఒకవేళ మీరు లింక్ పోగొట్టుకున్నా కానీ మీకు యాక్సెస్ అనేది మెయిల్ ఐడి ద్వారానే ఉంటుంది. సో కాబట్టి మెయిల్ ఐడి ముందుగా తీసుకుంటాము. మీకు లింక్ అనేది డైరెక్ట్ గా వీడియో క్లాస్ లింక్ అనేది మీకు డైరెక్ట్ గా వాట్సాప్ పంపించడం జరుగుతుంది. ఎటువంటి యాప్ కానీ వెబ్సైట్స్ కానీ ఏమి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మేము పంపే లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ మీరు క్లాసులు అనేది వినొచ్చు వన్ ఇయర్ వరకు. సో ఇది ప్రాసెస్. ఏదైనా డౌట్ ఉంటే సేమ్ ఇదే నెంబర్కి కాల్ చేసి కూడా క్లియర్ చేసుకోవచ్చు. All the best.